అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. ఇన్ని రోజులు ఎక్కువ షార్ట్ వీడియోస్ పెట్టానండి. ఇక నుంచి వెళ్ళి లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. ఈరోజైతే నేను ఒక మంచి కర్రీ చేశానండి. అదేనండి బీరకాయ పెసరపప్పు. చాలా బాగుంటుంది. నేను ఎలా చేసానో చూసేద్దాం. ఆ ముందైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కగానే జీలకర్ర ఆవాలు వేసి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి మంచిగా కలిపేసి కాస్త నూనెలో మగ్గనివ్వాలి. ఆ తర్వాత పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత తీసి ఆ తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. అందరూ వండుకునే విధంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. టమాటా ముక్కలు వేసి మూత పెట్టి ఉడికించుకొని మూత తీసి మరొకసారి కలిపేసుకొని ముందుగా వేయించి పెసరపప్పును నానబెట్టుకోవాలండి. ఆ పెసరపప్పును వేసేసుకొని మరొకసారి కలిపి కాస్త నూనెలో మగ్గనివ్వాలి పెసరపప్పును కూడా. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కారం పొడి వేసుకోవాలండి. కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. కొంచెం కారం పొడి వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి కర్రీకి తగ్గట్టు వాటర్ పోసుకొని మంచిగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలిపేసి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి కలిపి మరోసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ బీరకాయ పెసరపప్పు కర్రీ అయితే అందరూ ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తేనైతే. ఆ తర్వాత కొత్తిమీర వేసి మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది బీరకాయ పెసరపప్పు. మీకు నచ్చినట్లయితే తప్పక మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ నచ్చినట్లయితే subscribe my channel. Thank you friends.